ఐక్యమై రాజ్యాధికారంలోకి వచ్చి ప్రజల కోసం మరి పనిచేస్తా ఉన్నారు. అదే పద్ధతిలో ఈ దేశంలో కార్పొరేట్ వర్గాలను, బడా పెత్తందారు పార్టీలను, మతోన్మాదులను తరిమి కొట్టాలంటే కమ్యూనిస్టులందరూ ఈ దేశం లోపల ఐక్యం కావాలి. మావోయిస్టులతో సహా కమ్యూనిస్టులందరూ ఈ దేశం లోపల ఐక్యమైతే ఈ మతోన్మాద పార్టీలను తరిమి కొట్టడం చాలా సులభతరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం నిన్ననో మొన్న చూసాం, మావోయిస్టుల ఎన్కౌంటర్లో చాలా మంది చనిపోయారు. మావోయిస్ట్ పార్టీ అంతకన్నా ముందున్నటువంటి పీపుల్స్ వార్ పార్టీ వాళ్ళ ప్రస్థానం చూస్తే వందలాది మంది, వేలాది మంది మేధావులు, మరి పోరాటం చేసే పటిమ ఉన్నటువంటి మహాన్ వ్యక్తులందరూ కూడా ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. తుపాకీ గొట్టం ద్వారా ఈ దేశం లోపల మరి ఏదో విప్లవాన్ని తీసుకొస్తామంటే అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. అందుకనే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్తా ఉన్నది, మావోయిస్టులు పునరాలోచన చేసుకోవాలి, కమ్యూనిస్టు పార్టీలతో ఈ దేశం లోపల కలిసి రావాలి, ప్రజాస్వామ్య పద్ధతుల్లో పోరాటాలు కొనసాగించాలి. కమ్యూనిస్టులు మావోయిస్టులు అందరూ కలిసి ఈ దేశంలో పోరాటాలు కొనసాగించి ఈ దేశంలో పేదవాడి రాజ్యం వచ్చేంత వరకు మరి ఐక్యంగా ఉండాలి అనేటువంటి మరి పిలుపును భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు ఇవ్వడం జరుగుతూ ఉన్నది.